ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పథకం అమలులో పారదర్శకతే లక్ష్యంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులే స్వయంగా basement level, walling, slab level ఫోటోలను తీసుకుని అప్లోడ్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మొబైల్ యాప్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఎలా అప్లోడ్ చేయాలంటే మొదటగా మొబైల్ ఫోన్లో ఇందిరమ్మ ఇళ్ల యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ తర్వాత లబ్ధిదారుడు లాగిన్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత డాష్ బోర్డులో లబ్ధిదారుడు పేరు, మొబైల్ నెంబర్ తదితర వివరాలతో పాటు ఫోటోలు తీయడం అనే వాటి కింద ఇళ్ల నిర్మాణపు దశలు అంటే గ్రౌండింగ్, బేస్మెంట్, వాలింగ్, స్లాబ్ నిర్మాణం పూర్తి అని కనిపిస్తాయి. లబ్ధిదారులు గ్రౌండింగ్ స్థాయి ఫోటోలు అప్లోడ్ చేయాలనుకుంటే గ్రౌండింగ్ ని క్లిక్ చేస్తే దరఖాస్తుదారునికి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. లబ్ధిదారులు ప్రాతిపదికన ఇంటి నిర్మాణ స్థలం నుంచే మొబైల్ ఫోన్లోని కెమెరాతో ఫోటోలు తీయాల్సి ఉంటుంది. అక్కడే కెమెరాతో జియో ట్యాగింగ్ నిమిత్తం మ్యాప్ సింబల్ ను క్లిక్ చేసి వివరాలు నమోదు చేసి ఒక్కసారి సెర్చ్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత వెనక్కి వెళ్లి గ్రౌండింగ్ బటన్ పై క్లిక్ చేస్తే వివరాలన్నీ కనిపిస్తాయి. బేస్మెంట్ స్థాయిలో నిర్మాణ పనులు జరుగుతున్న ఇంటి వద్ద లబ్ధిదారులతో పాటు ముందు వైపు నుంచి, పక్క నుంచి, పై నుంచి అంటే టాప్ యాంగిల్ నుంచి ఫోటోలు తీయాల్సి ఉంటుంది. ఈ ఫోటోలు గ్రౌండింగ్ సమయంలో తీసిన ప్రాంతం సమీపం నుంచే తీయాల్సి ఉంటుంది. అనంతరం యాప్లో అడిగిన సమాచారాన్ని నమోదు చేసి సబ్మిట్ చేయాలి. ఇదే తరహాలో వాలింగ్ దశలోను, స్లాబ్ దశలోను ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఫోటోలు తీసి లబ్ధిదారులే నేరుగా బిల్లుల కోసం అప్లోడ్ చేసుకోవచ్చు. గ్రామ కార్యదర్శులు, ఎంపీడీఓలు, డిఈలు, ఇక పీడీ తదితర అధికారులు అన్నమాట. ఈ విధంగా నమోదైన వివరాలను క్షేత్రస్థాయిలో సరిచూసుకున్న తర్వాతనే లబ్ధిదారులకు బిల్లులు విడుదల చేస్తారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సాంకేతిక సమస్యలు, ఇక పేమెంట్, ఇతర సమస్యలపై సందేహాలు నివృత్తి చేసుకోవడానికి కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. 180059959991 ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అందుబాటులో ఉంటుందని గృహ నిర్మాణ శాఖ జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ జయదేవ్ ఆర్య తెలిపారు.